అందరికీ నమస్కారం. నేను మీ సుధాకర్ పటేల్. నిన్నగాక మొన్న ఒక సంఘటన జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఆ విషయం చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను మిత్రులారా. దయచేసి అయ్యప్ప స్వాములందరూ అన్యతా భావించవద్దు. అయ్యప్ప స్వాములు అంటే నాకు నాకు గౌరవం ఉన్నది. ఆ హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి దీక్ష కోసం మీరు మీరు అంకుటిత దీక్షతో, ఉపవాసాలతో, ఎముకలు కొరికే చలిలో మీరు రోజుకు మూడు సార్లు స్నానం చేసి ఉపవాసంతో మీరు మాల వేసుకుంటారు, మీరు మీరు దీక్ష చేస్తారు. మీ అన్ అయ్యప్ప స్వామి నాకు విపరీత గౌరవం ఉంది. నేను నేను హిందుత్వవాదిని, దీనిలో ఎలాంటి సంకోచం లేదు. కానీ మా తెలంగాణలో ఉన్న అయ్యప్ప స్వాములకు ఉన్నంత పరిపక్వత, మా తెలంగాణ స్వాములకు ఉన్నంత పరిపక్వత, ఆలోచన విధానం మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అయ్యప్ప స్వాములకు లేదనే చెప్పాలి. నిర్మోహమాటంగా చెప్తున్నాను నేను. ఆంధ్రప్రదేశ్ ఉన్న అయ్యప్ప స్వాములారా, మీరు అన్యత భావించకండి, ఆలోచించండి, నేను చెప్పేది వినండి. ఆంధ్రప్రదేశ్లో కొంతమంది తుర్కోళ్ళు కొంతమంది తుర్కోళ్ళు అయ్యప్ప స్వాములను పిలిచి వాళ్ళ ఇంట్లో భిక్ష పెట్టిర్రు. మరి ఈ తుర్కోళ్ళు మరి వంట ఎట్లా చేస్తారో తెలుసా మీకు? వాళ్ళు ఇంట్లో వంట చేసినా, ఫంక్షన్లో వంట చేసినా మరి వాళ్ళు ఊంచుతారు. వాళ్ళు ఆహార పదార్థాలు వండేటప్పుడు కానీ దించేటప్పుడు కానీ ఊంచుతారు. వాళ్ళు ఊంచి వాళ్ళు ఒక మంత్రం చదువుతారు వాళ్ళు. మరి అలాంటి ఊంచిన ఉమ్మిన భిక్ష తీసుకొచ్చి మీకు పెట్టిరు వాళ్ళు. ఊంచిన భిక్ష మరి అయ్యప్ప స్వాములు ఎట్లా తిన్నారో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇది చాలా శోచనీయం అయ్యప్ప స్వాములారా. మరి ముస్లిమ్స్ అంటేనే, తుర్కోళ్ళు అంటేనే హలాల్. వాళ్ళు ఏ పదార్థనైనా ఇంట్లో వాళ్ళు ఛాయ్ కూడా హలాల్ ఉంచే వాళ్ళు ఛాయ్ చేస్తారు వాళ్ళు. మరి అలాంటి ఉంచిన భిక్ష మనకు అవసరమా? ఇదేనా మరి మత సామరస్యం? మత సామరస్యం అంటే మరి రంజాన్ పండక్కి, బక్రీద్ పండక్కి మరి మనం వాళ్ళ వాళ్ళను మన గుడి గుడికి పిలుద్దాం. మరి మన గుళ్ళో తీర్థం, ప్రసాదం, దద్దోజనం, స్వీట్స్, ఇతరత్ర మరి మనం చేసే దేవుని దగ్గర మనం వడ్డించే నైవేద్యాలను మరి వాళ్ళకి పెడదాం. వాళ్ళు తింటారా? మరి వాళ్ళ రంజాన్ రోజు, బక్రీద్ రోజు మన గుడికి వచ్చి మనం పెట్టే ఆహార పదార్థాలు వాళ్ళు తింటారా? మరి తినరు కదా, మీకు తెలుసు కదా ఆ విషయం. మరి మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు లోపల వండుతారు, మరి లైవ్ లైవ్లో కూడా కాదు, వాళ్ళు లోపల వండుతారు. అది లోపల వండి మీకు తీసుకొచ్చి బయట పెడుతున్నారు. అది అది ఉంచిన పదార్థాలు బయటికి కలరంగిస్తుర్రు. మేము మత మత సామరస్యంగా ఉంటాం, మేము బాయ్ బాయ్ అంటాం అని కలరంగి ఇవ్వడానికి తప్ప అసలు లోపల ఉన్న విషయం మీకు తెలియదు. దానిలో ఏమైనా విషయం కలిపినా కలుపుతారు వాళ్ళు. ఊంచుడు ఒక్కటే కాదు, దానిలో విషయం కలిపినా కలుపుతారు. దాని ఆ విషయం వల్ల మీకు పిల్లలు కలగ కలగకపోవచ్చు, లేకపోతే మీరు చనిపోయే ప్రమాదం ఉండొచ్చు, మీకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉండొచ్చు, ఇతరత్ర అవయవాలు అంగవైకల్యం చెందే విష పదార్థాలు ఉండవచ్చు. నిన్నటికి నిన్నాక మనం చూసిన ఒక రెబీస్ వ్యాధి కొంతమంది ముస్లిం డాక్టర్లు కనుగొన్న విషయం మీ అందరూ తెలిసిందే. ఆ దేశంలో ఉన్న హిందువులను చంపడానికే అని చెప్పి ఆ తేటతెల్లమైన విషయం మీ అందరూ తెలిసిందే. మరి ఇటువంటి సందర్భాలు అనేకం చూసినాం కాబట్టి అయ్యప్ప స్వాములారా, ఆంధ్ర అయ్యప్ప స్వాములారా, ముఖ్యంగా మా తెలంగాణ కాదు, మా తెలంగాణలో కొద్దిగా జ్ఞానం ఉన్నది, మా తెలంగాణలో అయ్యప్పలకు అంత విజ్ఞత ఉన్నది. వీళ్ళనేమంటా నేను, ఆంధ్రాలో ఉన్న అయ్యప్ప స్వాములారా మీరు ఆలోచించండి. తుర్కోళ్ళు వండిన వంటకాలకి తినొద్దు, పోవద్దు, వాళ్ళని దూరం పెట్టండి. కావాలంటే లైవ్లో వండమనండి, లైవ్లో మన గుడికాడికి వచ్చి లైవ్లో వంట చేసి పెట్టమనండి. అవసరమైతే వాళ్ళు పబ్లిసిటీ కావాలంటే ఫ్లెక్సీ రాసుకోమనండి, ఫలానా మహమ్మద్ అన్వర్ ఏదో ఆయన ఆధ్వర్యంలో పెడుతున్నాం, లైవ్లో వడ్డించి పెడితే అది దానికి ఒక అర్థం ఉంటుంది. లేదా వాళ్ళని నమ్మద్దు. నేనేమైనా తప్పుగా మాట్లాడినా అయ్యప్ప స్వాములారా ఒకసారి ఆలోచన చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప. నేను మీ సుధాకర్ పటేల్.